మిర్చి సాగు చేసిన రైతుల పంట పండుతుంది. తాజాగా గుంటూరు మార్కెట్ యార్డ్ లో కారప్పొడి చేసే మిర్చికి 23,000 రూపాయల రికార్డు ధర పలకగా, తాజాగా ఎనుముల వ్యవసాయ మార్కెట్ లో పసుపు రంగు మిర్చికి రికార్డు ధర పలికింది. అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ లో క్వింటాలు పసుపు మిర్చి ధర ఏకంగా 44,000 రూపాయలు పలికి రికార్డు సృష్టించింది.
కేవలం ఒక్కరోజు వ్యవధిలోనే ఈ ధర భారీగా పెరిగిందని, నిన్నటి వరకు 42,500 క్వింటాల్ పసుపు మిర్చి ధర ఉందని, ఒక్కరోజు వ్యవధిలోనే 1,500 రూపాయలు పెరిగి 44,000 రూపాయలకు చేరిందని మార్కెట్ అధికారులు చెబుతున్నారు. మార్కెట్కు పంట దిగుబడి తక్కువగా రావడంతో దిగుబడి తగ్గిన వేళ పసుపు మిర్చికి విపరీతమైన డిమాండ్ ఉందని చెబుతున్నారు. పసుపు మిర్చి ధరల పెరుగుదలకు కారణం ఇదే. అసాధారణంగా పసుపు మిర్చి ధరలు పెరగడానికి వాతావరణంలో మార్పులు, తగ్గిన దిగుబడి కారణమని చెబుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల కారణంగా మిర్చి తోటలు దెబ్బతిన్నాయని, గతంతో పోలిస్తే పంట దిగుబడి గణనీయంగా తగ్గిందని, డిమాండ్కు తగ్గ సప్లై లేకపోవడంతో ధర విపరీతంగా పెరిగిందని అంటున్నారు. గత సంవత్సరం పసుపు మిర్చి ధర క్వింటాలుకు కేవలం 16,000 రూపాయల నుంచి 17,000 రూపాయల మధ్య ఉందని, కానీ ఈసారి రెండు రేట్లకు పైగా అది పెరిగిందని అంటున్నారు. వరంగల్తో పాటు కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, కృష్ణ వంటి ఇతర జిల్లాల రైతులు తమ పంటను ఇక్కడ మార్కెట్కు తీసుకువచ్చి విక్రయాలు జరుపుతుంటారు. రికార్డు ధరతో పసుపు మిర్చి రైతుల్లో సంతోషం. ఎకరానికి 1,00,000 నుంచి 1,50,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టిన రైతులకు వాతావరణ పరిస్థితుల వల్ల దిగుబడి తగ్గినప్పటికీ ధర విపరీతంగా పెరగడంతో కాస్త ఊరట లభిస్తోంది. గత 3 సంవత్సరాలుగా పసుపు మిర్చిని నమ్ముకుని సాగు చేస్తున్న రైతులు ఒకసారి రికార్డు ధర లభించడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సంవత్సరం మిర్చి రైతులకు అటు ఏపీలోనూ ఇటు తెలంగాణలోనూ ఈసారి రికార్డు ధరలు రావడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది.